ఇవన్నీ నమస్కారం అమ్మా.
నా పేరు సుజాత సార్. అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుండి వచ్చాను. అనకాపల్లి గ్రామం నుండి. బెల్లంతో తయారు చేసిన ఉత్పత్తులు నలభై రకాల వరకు నేను తయారు చేస్తున్నాను సార్.
నెలకి ఎంత వస్తుంది చెప్పు sir.
ఎంత
నెలకి నాకు రెండు లక్షల నుండి రెండు లక్షల యాభై వేలు వరకు వస్తుంది సార్.
what is the turnover అమ్మా?
నేను జిఎస్టీ ఇరవై వేలు వరకు నె- నెలకి పే చేస్తున్నాను సార్.
టర్న్ ఓవర్ ఎంత ఉంది ఇప్పుడు నెలకు?
నెలకి రెండు లక్షల యాభై వేలు వస్తుంది సార్ నాకు.
అంటే ఇరవై ఐదు లక్షలు సంవత్సరానికి.
ఇరవై ఐదు లక్షల వరకు వస్తుంది సార్. నేను ఒక ఇరవై రెండు మందికి ఉపాధి కల్పించాను సార్. నేను ఉపాధి పొందుతూ వాళ్ళకి కూడా ఉపాధి కల్పించాను సార్. నాకు పిఎంఎఫ్ఎంఈ లోన్ శాంక్షన్ అయింది సార్.
ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ చేస్తున్నామమ్మా?
మొత్తం పాన్ ఇండియా మొత్తం కూడా వెళ్తున్నాయి సార్ మాకు.
మార్కెట్ By
She's got a Japan export order sir.
ఓఎన్డీసీలో జపాన్ రీసెంట్గా వచ్చింది సార్.
మొన్ననే జపాన్.
టూ త్రీ మంత్స్లో చిన్న ప్రాసెస్ ఉంది, అది క్లియర్ అయిపోతే ప్యాకేజింగ్ మార్చి నేను జపాన్కి కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాను సార్. వాళ్ళు
ఏం వాడుతున్నావు రా మెటీరియల్స్ అన్నీ?
రామ్ అనకాపల్లి బెల్లంని ఫేమస్ చేయాలని చెప్పేసి, అది కొంచెం కనుమరుగవుతుందని చెప్పేసి బెల్లంతో తయారు ఆర్గానిక్ సార్.
ఆ బెల్లం కూడా మళ్ళీ
నేను కొంతమంది రైతులను అడాప్ట్ చేసుకున్నాను.
ఆనకరికే చేస్తున్నావు.
దాని ద్వారా బెల్లము కల్టివేట్ చేసుకుని
ఇంగ్రీడియంట్స్ కూడా నేచురల్ ఫార్మింగ్లో తీసుకోకూడదు.
నేచర్ ఫార్మ్ అవే తీసుకుంటున్నాను సార్. నియర్ బై గ్రామాల్లో ఏవి ఆర్గానిక్
ఓకే, వర్కౌట్ చేయండి. మాట్లాడదాం. ఏంటమ్మా?
సార్, నా పేరు చంద్రకళ, లోటస్ ఎస్హెచ్జి సార్. నా టర్న్ ఓవర్ థర్టీ ల్యాక్స్ వరకు ఉంది సార్.
ముప్పై లక్షలు ఉందమ్మా.
ముప్పై లక్షల టర్న్ ఓవర్ సార్. నేను నెలకి లక్ష నుంచి రెండు లక్షల వరకు నాకు ఆదాయం వస్తుంది సార్.
నువ్వు నువ్వు ఎంఎస్ఎంఏ రిజిస్టర్ చేసావమ్మా?
ఎస్ సార్, ఎంఎస్ఎంఈ చేశాను, ఓఎన్డిసిలో ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాను సార్.
చేసావా? కాదు, రిజిస్టర్ చేసుకున్నావా స్మాల్ స్కేల్ కింద?
చేసుకున్నాను సార్, చేసుకున్నాను సార్, అన్నీ చేసుకున్నాను.
నువ్వు నువ్వు కూడా రిజిస్ట్రేషన్ చేసావమ్మా?
చేసుకున్నాను సార్. అవుతుంది సార్ ఆన్లైన్ సార్. మీకోసం ఇది ప్రిపేర్ చేస్తాను
రా.
ఇది కూడా మీకోసమే సార్.
Thank you అమ్మా.
సార్, మీరే మాకు
చూడు,
sir.
Inspiration sir.
Thank you అమ్మా, thank you.
తీసుకోండి సార్.
చూడ, వీళ్ళకి చూడమ్మా, వాళ్ళు రమ్మని డబ్బులు పే చేయి వాళ్ళకి కరెక్ట్గా. Thank you అమ్మా, thank you, thank
Thank you sir.
sir,
Thank you very much.
మీరు చెప్పండి
మేము టీ షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసామండి. ఇది మన దగ్గర తయారైంది.
you.
ఇదిగోండి, లింకా బుక్స్ ఆఫ్ రికార్డ్స్ అవి కూడా నెంబర్ ఆఫ్ మార్కెట్స్లో మనకు వచ్చాయి. Thank you sir, thank you so much. Me e commerce ద్వారా, ఓఎన్డిసి యాప్ ద్వారా చాలా ఆర్డర్స్ వచ్చాయండి.
Thank you అమ్మా, thank you.
మేము ఒక లూప్ లైన్ కేజీపురం మాడుగుల మండలంలో ఉన్నామండి. ఓఎన్డిసి ద్వారా మేము ఈరోజు ఏపీ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యాము.
ఇప్పుడు ఓఎన్డిసి ఆపరేట్ చేయడం ఈజీగానే ఉందా మీకు?
ఆపరేటివ్ వచ్చిందండి. నేను
సార్. ఈ
కాదు,
ఎంబీఏ చదివాను మేడం.
last one
MBA చేసావా?
అవును మేడం, అవును సార్. నేను ఒక టెన్ థౌసండ్ నుండి ఈరోజు నేనే ఓన్గా ఒక టెన్ మెంబర్స్కి వర్క్ ఇప్పిస్తున్నాను.
సార్ లాస్ట్ టెన్ డేస్లో
ఎంబీఏ ఏం చేసావమ్మా?
ఎంబీఏ ఫైనాన్స్ సార్
ఫైనాన్స్ చేసావు. ఇప్పుడు ఆన్లైన్లో వర్క్ చేసి కూడా నేర్చుకున్నావా?
వర్క్ చేస్తున్నాను సార్. నేనే అప్లోడ్ చేసుకున్నాను. ఓఎన్డీస్ మొత్తం నేనే ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేసుకుంటున్నాను. నేను ఏపీ
లాస్ట్ టెన్ డేస్లో ఒక డ్రైవ్
వెరీ వెరీ
మొత్తం కూడా ఈరోజు స్ప్రెడ్ అయ్యాను సార్.
గుడ్.
మనకి ఈరోజు మన దగ్గర మ్యానుఫ్యాక్చర్
ఒక డ్రైవ్ తీసుకున్నాం సార్. వీళ్ళందరికీ బాగా ఒక అవగాహన అనేది వచ్చింది online platform.
Yeah yeah అదే కదమ్మా, జనరల్గా కూడా టెక్నాలజీ వస్తే ఈజీ అవుతుంది.
శ్రీనిధి పొదుపు బ్యాంకు ద్వారా తీసుకొని మేము కొంచెం అభివృద్ధి అయినాం సార్.
ఈ బొట్లు చేస్తున్నామా?
ఈ బుట్టలు, బ్యాంబూ బుట్టలు
వెరీ నైస్ అమ్మా.
నా పేరు కృపామణి సార్, ఏలూరు జిల్లా సార్. మిల్లెట్స్, ఆర్గానిక్ మిల్లెట్స్తో చిరు చిరుధాన్యాలతో బిస్కెట్స్ సార్.
మిల్లెట్స్ చేస్తున్నామా? ఏమాత్రం ఆపరేట్ చేస్తున్నామా?
పిఎంఎఫ్ఎంఈ లోన్ తీసుకున్నాం సార్.
ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి తీసుకెళ్లారు సార్ మహిళల్ని.
నలభై వేలు సంపాదిస్తున్నాను సార్. నలభై వేలు.
తమరు ఈ స్థాయి నుంచి మహిళల్ని ఈ స్థాయికి తీసుకెళ్లారు సార్.
వెరీ హ్యాపీ, బాగా confidence వచ్చింది.
Thank you sir, పని చేసే చోటు నుంచి మీరు ఇచ్చిన వెలుగు వల్ల
ఇంకా చేయాలి, చేద్దాం.
పది మందికి పని కల్పించే విధంగా మేము ఎదిగామంటే దానికి మీరే సార్.
మాకు
I'm వెరీ హ్యాపీ అమ్మా.
నలభై వేలు.
ఇంకా చేయాలి, చేద్దాం.
Thank you అమ్మా, thank you.